గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 14వ అధ్యాయము 10వ శ్లోకం. రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత. రజః సత్వం తమశ్చైవ తమః సత్వం రజస్తథా. వా అర్జున, రజస్తమో గుణాలను అణిచి సత్వగుణము వృద్ధి చెందును. సత్వ తమో గుణాలను అణిచి రజోగుణము వృద్ధి చెందును. అట్లే సత్వ రజోగుణాలను అణిచి తమో గుణము వృద్ధి చెందును. సత్వగుణము రజోగుణాన్ని తమో గుణాన్ని అణిచేస్తుంది. అలాగే రజోగుణము సత్వగుణాన్ని తమో గుణాన్ని అణిచేస్తుంది. అలాగే తమో గుణము సత్వగుణాన్ని రజోగుణాన్ని అణిచేస్తుంది. అంటే ఏదైనా ఒక గుణము ఇతర రెండు గుణాలని కూడా అణిచివేసి అదే డామినేట్ చేస్తుంది. ఆ గుణం ఏదైనా కావచ్చు. ఏ గుణము అనేది మన వ్యక్తిత్వం రూపుదిద్దుకునే విషయంలో ఉంటుంది. ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువులో, ప్రతి ప్రాణిలో అసలు కదలనివి అంటే కొండలు, గుట్టలు, రాళ్ళు అలాంటివి. కదులుతూ కదలనివి అంటే చెట్లు, మొక్కలు అలాంటివి. కదిలేవి అంటే నాలుగు కాళ్ళ జంతువులు, రెండు కాళ్ళ మనుషులు, రకరకాల ప్రాణులు, క్రిమి కీటకాల వరకు సర్వ ప్రాణులు కూడా. వీటన్నిటిలో కూడా ఈ మూడు గుణాలు ఉంటాయి. ఒక్క మనుషుల్లో మాత్రమే కాదు అని కూడా గుర్తుంచుకోవాలి. కొండలు, గుట్టలు, రాళ్ళు అవేమి అలా కదలకుండా పడుంటున్నాయంటే ఏమిటి? 98-99% మొత్తం తమో గుణం ఉంటుంది. ఒక 1% ఏదైనా సత్వగుణం ఉంటుందేమో. చెట్లు, మొక్కలు ఇలాంటివన్నీ కదలవు, కానీ నీరు పీల్చుకుంటాయి. అవి వాటికి కూడా శ్వాస ఉంటుంది, వాటిలో కూడా ప్రాణశక్తి ఉంటుంది, జీవశక్తి ఉంటుంది. కొన్ని చెట్లు అయితే తమ దగ్గరకు వచ్చిన జంతువులు కూడా తమలో లాగేసుకుంటాయి తెలుసా? అలాంటి చెట్లు కూడా ఉంటాయి. సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాము. ఏదైనా ఒక పురుగు ఏదన్నా, ఇప్పుడు ఒక పువ్వు ఉంటుంది, పురుగు తుమ్మెద లోపల రాగానే ముడుచుకుంటుంది అది. కొన్ని చెట్లు అయితే పెద్ద పెద్ద కొన్ని రకాల జంతువులు కూడా వాటి దగ్గర రాగానే లాగేసుకుంటాయి అవి. అసలు చూస్తే భయం కూడా కలుగుతుంది, ఇలాంటి జీవజాలం కూడా ఈ ప్రపంచంలో ఉందా అని. మొక్కలు పుట్టడము, పెరగడము, పెద్ద అవ్వడం, మహావృక్షాలు అవ్వడము అవన్నీ కూడా మన కళ్ళ ముందే జరుగుతూ ఉంటుందా? కానీ అవి కదలవు. అంటే ఒక తమోగుణం ఒక 50%, రజోగుణం ఒక 45%, సత్వగుణం ఒక 5% ఉంటుంది అంతే. లేకపోతే ఇతర జీవరాశులు ఉంటాయి చూసావు, మనలాగా నాలుగు కాళ్ళ జంతువులు, రెండు కాళ్ళ మనుషులు, పక్షులు, క్రిమి కీటకాలు, ప్రాణులు ఇవన్నీ ఏమైతే ఉంటాయో వాటిలో ఆ మూడు గుణాలు ఉండి అప్పటికప్పుడు ప్రవృత్తుల ప్రకారం మారుతూ ఉంటాయండి. ఎంత పర్సంటేజ్ ఎప్పుడు ఇలా పర్మనెంట్గా ఉంటుందని చెప్పడానికి లేదు. ఈ కదిలే ప్రాణుల్లో ఉన్న ప్రవృత్తులు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి, ఎప్పుడు ఒకే ప్రవృత్తి ఉండదు. జంతువులు కూడా వాటి స్వభావాన్ని బట్టి ఉంటాయి. సహజంగా కుక్కలు కరుస్తూ ఉంటాయి, అవునా? కొన్ని రకాల కుక్కలు కరవు, చాలా సాత్వికంగా ఉంటాయి. అని అంటూ ఉంటారు, ఏ కుక్కని చూసి భయపడకండి, అది అస్సలు కరవదండి, చాలా సాత్వికంగా ఉంటుందండి, కొంచెం అలవాటు అయిందంటే అసలు దగ్గరికి వస్తుందండి, ప్రాణం పెట్టేస్తుందండి అంటారు. ఎందుకంటే దానిలో ఆ విధమైన ప్రవృత్తి ఉంది. కొన్ని మనుషుని చూడగానే మీదకు దూకేస్తాయి. అంటే పశువులకి జంతువులకి కాలానుగుణంగా పరిపక్వత చెందడం ఏమీ ఉండదు. ఆయా పరిస్థితుల్ని బట్టి, ఆ పరిసరాలను బట్టి వాటి స్వభావాలు మారుతూ ఉంటాయి. ఒక్కోసారి అవి కోపంగా ఉంటాయి, ఒక్కోసారి అవి ప్రేమగా సున్నితంగా ఉంటాయి. కానీ ఒక్క మనుషులుంటారు చూసారు, వీళ్ళు మాత్రము కాలానుగుణంగా మారుతూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి ఆలోచించే శక్తి ఉంది. పరమ తమో గుణంలో సోమరపోతులా ఉన్నవాడు కూడా నిదానంగా తెలివి తెచ్చుకొని నిదానంగా రజోగుణం స్థాయికి రావచ్చు. రజోగుణంలో ఉన్నవాడు నిదానంగా తెలివి తెచ్చుకొని ప్రయత్నం ద్వారా, సాధన ద్వారా సత్వగుణంలోకి రావచ్చు. అంటే ఏమైనా అవలక్షణాలు ఉన్నవాళ్ళు, మానసికమైన అవకరాలు అంటే దుడుకుతనం కానివ్వండి, మానసికమైన బలహీనతలు కానివ్వండి, ఇంద్రియ నిగ్రహం లేకపోవడం కానివ్వండి, సోమరిపోతనం కానివ్వండి, బద్ధకం కానివ్వండి, ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు కూడా సాధన ద్వారా నిదానంగా కాస్త ఏదో ఒక పని చేయడం అంటే రజోగుణంలోకి రావచ్చు. అలాగే రజోగుణంతో ఉన్నవారు నిదానంగా సాధన ద్వారా సత్వగుణంలోకి రావచ్చు. ఇంకా చెప్పాలంటే సాధన ద్వారా త్రిగుణాతీతులు జీవన్ముక్తులు కూడా అవ్వచ్చు. సత్వగుణాన్ని కూడా వదిలేసి జీవన్ముక్తుడు కూడా అవ్వచ్చు. ఈ ప్రాక్టీసెస్ అంటే ఈ సాధన చేసే మార్గము, ఈ అవకాశము కేవలం మనిషికి మాత్రమే ఉంది. కాబట్టి మనిషి అనేవాడు కాలానుగుణంగా మారుతూ ఉంటాడు. మారడానికి అతనికి 100% ఛాన్సులు ఉన్నాయి. ఇంకా తేలిగ్గా తెలుసుకోవాలనుకుంటే మనం నిత్య వ్యవహారంలో ప్రతిరోజు కూడా ఉదయం కాస్త 4 గంటల నుండి 8 గంటల వరకు సత్వగుణం ఎక్కువగా ఉంటుంది కాలంలో కూడా, ప్రకృతిలో కూడా. ప్రకృతి జడము త్రిగుణాలతో కూడి ఉంది అని మనం ఇంతకు ముందు శ్లోకాల్లో చెప్పుకున్నాం కదా. కాస్త ఉదయం బ్రహ్మముహూర్తం దగ్గర నుండి 8 గంటల వరకు అలాగా కాస్త వాతావరణంలో సత్వగుణం ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అలాగే మధ్యాహ్నం అంతా కూడా ప్రచండమైన ఎండ, గాలులు, బాగా రజోగుణం కనపడుతూ ఉంటుంది ప్రకృతిలో. ఇక సాయంత్రం దాటి దగ్గర నుండి చీకటి పడే కొద్దీ తమో గుణం కనపడుతుంది ప్రకృతిలో. ఎప్పుడైనా గమనించారా, రాత్రి అయిన తర్వాత చెట్లు ఎక్కువ ఏం కదలవు, స్తబ్దుగా ఉండిపోతాయి. అలాగే పశుపక్షాదులు అన్నీ కూడా రాత్రి వేళ అయితే యాక్టివ్గా ఉండవు, అవి పడుకుంటాయి ఎక్కడో ఒక చోట. పక్షులైతే సాయంత్రం సంధ్య అవ్వటమే వాటికి యాక్టివిటీ అయిపోతుంది, వాటి గూళ్ళకు అవి గుంపులు గుంపులుగా ఎగురుతూ వెళ్ళిపోతూ ఉంటాయి. మనం చూస్తాం కదా ఆకాశంలో. ఎందుకంటే ప్రకృతిని అనుసరించి ఎప్పుడెప్పుడు ఏ ఏ గుణాలు ఉంటాయో ఆ గుణాలను అనుసరించుకొని సకల ప్రాణులు నడుస్తాయి, ఒక్క మనిషి తప్ప. సత్వగుణం ఎక్కువగా ఉన్న సమయంలో అంటే కాస్త ఉదయం వేళ మనం ఏం చేసుకుంటాము, కాస్త దైవాన్ని ఆరాధించుకోవడము, పూజ అది చేసుకుంటారు, సంధ్యావందనాలు అవి చేసుకుంటారు. అలాగే ఆ తర్వాత కాస్త ఎండ ఎక్కువై అంటే రజోగుణము ప్రకృతిలో ప్రవేశించిన తర్వాత మనం పనులు బాగా చేసుకుంటాం. ఆఫీసుకు వెళ్ళడము, ఎవరి పని వాళ్ళు, స్కూల్కి వెళ్ళే పిల్లలు స్కూల్కి, ఇంట్లో పని ఇంట్లో పని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఈ పని చేయాలి, మధ్యాహ్నం ఆ పని చేయాలి, 4 గంటల వేళ వెళ్ళి ఆ పని చేయాలి, ఈ కర్మ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రకృతిలో ఆ టైంలో రజోగుణం ఉంటుంది. అలాగే సాయంత్రం దాటిపోయి చీకటి పడిందంటే ఇంకేం వెళ్తాంలే, రేపు చేసుకుందాంలే ఈ పని, ఇలాంటి యాటిట్యూడ్ వచ్చేస్తుందా, ఇంకేం చేద్దాంలే కొంచెము బద్ధకం ఏర్పడుతుంది. అంటే ఏంటంటే ఇక విశ్రాంతి తీసుకునే టైము, ఉదయం అంతా కూడా చేస్తుంటాం కదా మనం పనులు. అంటే ఏమిటంటే ప్రకృతిలో తమో గుణం ఏర్పడింది. ఈ గుణాలు మన శరీరం కూడా ప్రకృతి నుండి క్యాప్చర్ చేసుకుంటుంది. ఇది ప్రకృతి నుండి క్యాప్చర్ చేసుకునే గుణాలు మానసికంగా ఆలోచనల ద్వారా, మన వ్యక్తిత్వం ద్వారా, అలాగే మన సంస్కారాల ద్వారా అలవరుచుకున్న గుణాలు వేరే ఉంటాయి. విపరీతమైన తమో గుణం ఉన్నవాడు చక్కగా సజ్జన సాంగత్యం చేయడం ద్వారా, తమో గుణము రజోగుణం ఉన్నవాళ్ళు కూడా భగవత్ సాంగత్యం చేయడం వల్ల, మంచి వాళ్ళతోటి, సంస్కారవంతులతోటి, సదాచారవంతులతోటి సాంగత్యం చేయడం ద్వారా నిదానంగా తమో గుణం అనేది డౌన్ అయ్యి సత్వగుణము డామినేట్ చేయడం మొదలు పెడుతుంది, వృద్ధి చెందుతుంది. అంటే వీళ్ళు సంస్కారవంతులు, బలహీనతలన్నీ వదిలేసిన మంచి వాళ్ళుగా మారిపోతారు. రజోగుణం విపరీతంగా ఉండి కోపతాపాలు ఉండేసేసి ఇప్పుడు చాలా యాక్టివ్గా, స్పీడ్గా, ఉత్సాహంగా, దూకుడుగా ఉండేవాళ్ళు కూడా సజ్జన సాంగత్యం వలన రజోగుణం కాస్త అణిగి సత్వగుణం బ్యాలెన్స్ అవుతుంది. అలాగే మంచి శుద్ధ సత్వగుణం ఉన్న వాళ్ళు కూడా దుర్జన సాంగత్యము చేసి పిచ్చి పిచ్చి అలవాట్లను నేర్చుకుని, పిచ్చి పిచ్చి మాటలన్నీ విని, ఎలా పడితే అలా ఆలోచనలు చేసి నిదానంగా సత్వగుణం వదిలేసి దురలవాట్లు నేర్చుకుని రజోగుణంలోకి వచ్చి పూర్తిగా తమోగుణంలో కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. మంచి మంచి కుటుంబాల్లో పుట్టిన వాళ్ళు కూడా చెడిపోవడం చూస్తున్నాం కదా మనము. కాబట్టి ఏమిటంటే ఇవన్నీ మనం గమనించుకుంటూ ఉండాలి. ఒకటి, ప్రకృతి నుండి సత్వ రజ తమో గుణాలు మనకు అందుతున్నాయి, దాన్ని మనం ఏం చేయలేము. దాన్ని కూడా మనం కరెక్ట్గా ఉంటే కొంత బ్యాలెన్స్ చేసుకోవచ్చు. అలాగే మన యాటిట్యూడ్ ద్వారా, మన ప్రవృత్తుల ద్వారా, మానసికమైన ఆలోచనల ద్వారా సత్వరజ తమో గుణాల్లో ఏదో ఒక గుణం మనలో డామినేట్ అవుతూ ఉంటుంది. దీన్ని మాత్రం మనము సాధన ద్వారా ఖచ్చితంగా నిర్మూలించుకొని మంచి అలవాట్లు, మంచి లక్షణాలు, ఆలోచనలు, వ్యక్తిత్వము, సంస్కారాలు అలవర్చుకొని నెంబర్ 1గా నిలబడవచ్చు. ఎందుకంటే ఆ స్వాతంత్ర్యము మనిషికి ఉంది. సాధనమున పనులు సమకూరు ధరలోన అని మనకి పద్యమే ఉంది. కాబట్టి ప్రతి మనిషి పరమార్థం సాధించాలనుకున్నా మానవ జీవిత లక్ష్యం ఏదైతే ఉంటుందో దాన్ని సాధించుకోవాలి. లేదంటే అలా కాకపోయినా కూడా జీవితంలో మనం ఎదగాలి, స్థిరపడాలి, మంచిగా ఉండాలి, జీవితంలో ఒక సక్సెస్ సాధించాలి, మనం అనుకున్న సంకల్పాలు ఏమైనా కూడా చక్కగా నెరవేర్చుకోవాలి అనుకునే వాళ్ళు ఈ గుణాల గురించి పరిశీలించుకుంటూ ఉండాలి. కాబట్టి భగవద్గీత పరిపూర్ణమైన వ్యక్తిత్వ వికాస గ్రంథము. కాబట్టి అందరూ చదవాలి. ఎంత చదివితే ఎంతో కొంత ఆచరణలో పెట్టగలుగుతాము. ఆచరణలో పెట్టిన రోజు నుండి మనం బాగుపడుతున్నామని అర్థం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.